శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో భూ కబ్జాల అంశంపై రాజకీయ వేడి పెరిగింది. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు తీవ్ర స్థాయిలో స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్నాథ సాగరం భూ కబ్జాల వెనుక ఎవరున్నారో ఈ నియోజకవర్గం ప్రజలకు తెలియదా అని ప్రశ్నించారు. గతంలో కబ్జా జరిగితే తామే ఎకరా ఎనభై సెంట్లు తొలగించామన్నారు. ఇప్పటికీ చెరువు గర్భంలో కబ్జాలు జరిగితే ఆందోళన చేసి ఫిర్యాదు చేసి తొలగింపులు చేయించామన్నారు. దొంగలందరికీ వెనుక పెట్టుకుని దొంగ దొంగ అనడం హాస్యాస్పదమని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. మీ ప్రభుత్వ హయాంలో మీ నాయకులు చేసిన ఒక్క కబ్జానైనా మీరు తొలగించారా అని ఎమ్మెల్యే శిరీషను ప్రశ్నించారు.
నెంబర్కి సంబంధించి ఆవిడ మాట్లాడినారు. నేను తీసినటువంటి కబ్జాలు మనం ఒకసారి పరిశీలిస్తే జగన్నాథ సాగరం కబ్జా రిమూవ్ చేశారు. జగన్నాథ సాగరం కబ్జాకు సంబంధించి వెనుక ఎవరున్నారో ఈ నియోజకవర్గంలో ఎవరికి తెలీదా? ఎవరికి తెలుసా తెలీదా? గతంలో కబ్జాలు చేస్తే మేమే ఒక ఎకరా ఎనభై సెంట్లు రిమూవ్ చేసాం. అక్కడ లేఅవుట్ వేసినటువంటి పెద్ద మనిషి. ఇప్పుడు ఆయన వాళ్ళ అనుచరులతో కలిపి మళ్ళీ ఏకంగా చెరువు లోపల చెరువు గర్భంలో మట్టి వేయించి కబ్జా చేస్తుంటే ఆందోళన చేసాం, కంప్లైంట్ ఇచ్చా, రిమూవ్ చేశారు. అంటే దొంగలందరినీ వెనక్కి పెట్టుకొని తిరిగి మళ్ళీ దొంగ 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 అనడం ఏమిటి కామెడీ? నాకు అర్థమవుతుంది, నీకు అవగాహన ఉందో లేదో తెలియదు నాకు. మొదటిది, మీరు తీసినటువంటి ఏకైక కబ్జా మీ ప్రభుత్వ హయాంలో మీ నాయకులు చేస్తున్నటువంటి కబ్జాని మీరు రిమూవ్ చేశారు. ఇంకేమైనా కబ్జాలు రిమూవ్ చేశారా మీరు? I'm just asking. మీరు గత ఐదేళ్ళుగా ఈ సంవత్సరాల కాలంగా ఇంకా వైసీపీ నాయకులు కబ్జాలు చేశారు చేశారు అంటున్నారు కదా, ఎక్కడ ఒక సెంటు ఇదిగో పలానా మా నాయకుడు కబ్జా తీసామని మీరు చెప్పగలరా? కలెక్టర్ గారిని తీసుకొచ్చారు. నేను మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను. Collector, R D O, M R O, every entire team వెళ్ళారు కదా, మీరు తీసినటువంటి కబ్జా ఎవరిది? మీ నాయకులదే కదా. మా నాయకులది ఏమన్నా తీసారా? I'm just asking. ఇదిగో ఈ డొక్కదాన్ని కబ్జా చేశాను, నేను తీశాను అని నువ్వు చెప్పగలవా? ఇదిగో మా నర్తరామును లేకపోతే మా తూముల శ్రీను కబ్జా చేశాడు తీసామని నువ్వు చెప్పగలవా? నేను చెప్తున్నాను నేను డైరెక్ట్గా. నేను ఇదిగో మీ ప మీ పలానా నాయకుడు ఆయన ఏ డిజిగ్నేషన్ ఉన్నాడని చెప్పాను నేను. మైకులు మైకులు కనిపిస్తే నోటుకొచ్చినట్టు మాట్లాడు కదా. నువ్వు అన్నావు కదమ్మా, సాక్షిలో మీరు వార్తలు రాస్తారు, సాక్షిలో మీరు ఏది పడితే అది రాయిస్తారు, దుష్ప్రచారం చేస్తారు. మీకు ఒక వార్త చూపిస్తానండి. ఆక్రమించి అమ్మేశారు, చూస్తున్నారా? ఆక్రమించి అమ్మేశారు. ఇది సాక్షిలో రాసిన వార్త కాదండి, ఇది ఈనాడు. ఇది ఇదిగో న్యూస్ టుడే కాశీబుగ్గ అంటే ఈనాడే కదా. మీ ఆస్థాన పత్రికమ్మా, మీ ఆస్థాన పత్రిక, అందులో రాశారు ఇది.
ఎలా మీ నాయకులు ఆక్రమించి అమ్మేశారు జిరాయితీ ల్యాండ్, ఏది జిరాయితో ఏది అసలు ఆక్రమణలు చేసే వాళ్ళ వెనక ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్యేకి దగ్గర వాళ్ళు అయితే మరి ఎలాగే మాట్లాడతారు. ఎవరున్నారు వీటన్నిటి వెనకాల? ఎవరున్నారు వీటన్నిటి వెనకాల? ఎవరున్నారు? ఇదే నేను చెప్పిన మాట కాదు. మొన్న మీరు పెట్టుకున్న రివ్యూలో మీ దొంగలందరినీ, మీ ముఠా నాయకులందరినీ పెట్టి రివ్యూ పెట్టావు, అధికారులందరినీ పిలిచి. ఆ రివ్యూలో ఈ మండల మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ చెప్పాడు, నేను ఏదైనా ఆక్రమణ లేకపోతే ఎవరైనా గ్రావెల్ తీసుకెళ్ళి ఆపితే వెంటనే నాకు ఫోన్ వస్తుంది అని. ఆయన కదా అన్నారు, నేను అన్నానా? ఇది నా మాట, ఇది మీ ఎంఆర్ఓ చెప్పిన మాట. ఎవడు ఆ ఫోన్ చేస్తున్నటువంటి ఆ లత్కోరు వేదం ఎవడు? ఆ యూస్లెస్ వస్తుంది. కాబట్టి నీకు అవకాశం వచ్చింది, చక్కగా నిజాయితీగా గౌరవంగా పరిపాలించు, గౌరవంగా మాట్లాడు. నోటికి ఏదొస్తే మాట్లాడితే, ఇప్పటికే చెప్పాను ఆల్రెడీ, నీకంటే ఎక్కువ చదివినా ఎన్ని విషయాల్లో కూడా, అంతకంటే ఎక్కువ మాట్లాడతాను. పీజీఎఫ్ త్వరలో మీ అందరికీ కూడా లైవ్లో చూపిస్తాం. ఎమ్మెల్యే గారు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రమ్మనండి మాతో పాటు. ప్రతిదానికి కూడా టైం చెప్తాం, డేట్ చెప్తాం, ఎక్కడికి వెళ్తున్నామో కూడా చెప్తాం. ఎమ్మెల్యే కూడా పిలుస్తాం, నాయకుడు కూడా పిలుస్తాం. దమ్ముంటే వచ్చి ఇదిగో ఇది మేము తవ్వింది కాదని చెప్పని చెప్పండి. ఒక్క కొండ ఉంచారా మీరు? ఒక్క కొండ, ప్రతి కొండ కూడా ప్రజలు దాని వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఈ పలాస నియోజకవర్గ ప్రజలకు కూడా నేను చెప్పదలుచుకున్నాను, నేను వేస్తున్నాను. ఇక్కడ ఎవడో సీతమ్మ గుడి దగ్గర వంశధార ఛానల్ ఆక్రమించి వంశధార ఛానల్ ఆక్రమించి అక్కడ ఒక లేఅవుట్ వేస్తున్నారు. వంశధార ఛానల్ మీద రోడ్డు వేసి లేఅవుట్ వేస్తున్నారట. మీకు చాలా సింపుల్గా చెప్తున్నాను, మాకు అవకాశం వచ్చిన రోజు ఆ రోడ్డు ఉండదు అక్కడ, మళ్ళీ వంశధార ఛానల్ యథావిధిగా అక్కడ ఉంటుంది. ఆ తర్వాత మీరు అక్కడ మీరు ల్యాండ్స్ కొనుక్కొని లబోదిబోమంటే మేమేం చేయలేము. అక్రమణ ప్రతిదాన్ని కూడా సక్రమం చేసే కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో అయితే ఖచ్చితంగా తీసుకుంటాం, ఇందులో ఎలాంటి అనుమానం. కంబీర్గా బ్రిడ్జ్ పక్కన ఒక లేఅవుట్ వేస్తున్నాడు, దాని మీద కూడా చాలా కోర్టు కేసులు ఉన్నాయి, చాలా కోర్టు కేసులు ఉన్నాయి. ముందే చెప్తున్నాను నేను, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ని అతిక్రమించినటువంటి లేఅవుట్ అది. అక్కడ మట్టి ఎలా వచ్చిందో కూడా ఎంక్వైరీ జరుగుతుంది. మట్టి వేసినోడు అంటే జేసీబీ ఓనర్ కూడా సమాధానం చెప్తాడు, ఆ లేఅవుట్లో మట్టి ఫిల్ చేయించినోడు కూడా రాబోయే రోజుల్లో సమాధానం చెప్తాడు.
మీకు ముందే చెప్తున్నాను నేను, గతంలో ఏ రోజు మేము ఇలాంటి విషయాల్లో మేము ఎవరిని కూడా మేము కదిలించలేదు కదిలించలేదు కాబట్టి మా మీద పూర్తిగా ఇది అక్రమాలు చేశారు, అక్రమాలు ముద్ర వేశారు. ఈసారి అక్రమాలు మీరు చేసి చెరువుల్లో మీరు ఇల్లు కట్టుకొని చెరువులో మీరు లేఅవుట్లు వేసి అక్రమంగా కొండలు మీరు తవ్వి తిరిగి మాకు బురద చల్లుతారు, మేము ఊరుకుంటామా? అంతకు మించి రెచ్చిపోతాం మేము. అద్దం లాంటి వాడిని నేను, యాజ్ it ఈస్గా నువ్వు ఎలా ఉన్నావో అలాగే కనిపిస్తాను నేను. సింపుల్. నువ్వు ఎలా చూస్తావో నా మొహంలోంచి యాజ్ it ఈస్గా అలాగే నేను కూడా కనిపిస్తాను నేను. కాబట్టి వీళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు చేయండి. ప్రజలు కూడా వీళ్ళు వేసేటటువంటి అక్రమ లేఅవుట్లో సైట్లో కొనే ముందే మీరు ఆలోచించుకోండి. దయచేసి ఎవరు కూడా ఇబ్బందులు మాత్రం కొని తెచ్చుకోవద్దని నేనైతే మనస్ఫూర్తిగా కోరుతూ ఈ పీజీఎఫ్ అందరికీ కూడా లైవ్లో మీడియా మిత్రులందరినీ తీసుకెళ్ళి మీడియాలో చూపించడం జరుగుతుంది. ఎమ్మెల్యే కూడా నేనైతే హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం మేము. హృదయపూర్వకంగా నల్లబొడ్లూరు కొండ నల్లబొడ్లూరు కొండ అనుకుని మాట్లాడుతున్నావు కదా, నల్లబొడ్డులూరు కొండకు కూడా వెళ్తాము, నల్లబొడ్లూరు కొండకు కూడా ఈ ఎమ్మెల్యేని ఆహ్వానిస్తాం. అక్కడే ఒక ప్రజా వేదిక నిర్వహిస్తాం. అక్కడ నీ నీ వాదన వచ్చి చెప్పు, అక్కడ ఎవరు తవ్వాడు. ఇంతకు ముందు కూడా చెప్పాం, నేను కూడా అదే మాట చెప్తున్నాం. మాజీ మంత్రి నల్లబొడ్లూరు కొండ నీ మొగుడే తవ్వేసి నాకు ఇచ్చిన డబ్బులు, మరి నాకు అర్థం కాదు ఇది. కాబట్టి గౌరవంగా నువ్వు మాట్లాడితే మేము గౌరవంగా మాట్లాడతాం. నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడావనుకో అంతకుముందు అంతకంటే ఎక్కువ చదివినా మేము. అది కాదు మగోళ్ళం కదా, పెద్ద ఆలోచించు మేము. వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమ్మా. నువ్వు మా ఎమ్మెల్యేవి, చాలా గౌరవం ఉంది మాకు, మహిళలు కాబట్టి ఆడపడుచు కింద మేము ఫీల్ అవుతాం. చాలా సంతోషం. Any more questions?